Hi friends, welcome to my channel Heshvitha's World. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లాగ్ చేస్తున్నాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి పండగ రోజు లాగ్ అండి, vinayaka chavithi రోజు లాగ్ అనమాట. పండగ రోజు అయితే ఈ విధంగా నేనైతే ఫస్ట్ దేవుళ్ళన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. దేవుళ్ళని కడిగేసుకొని రెడీ చేసేసుకున్నాను. దేవుళ్ళనంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసినామన్నమాట. మేము ఇంట్లో పూజ వచ్చేసి సాయంత్రమే చేస్తామండి. అందుకనేసి ఇంకా ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత, రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేను ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసినాను అనమాట. ఈ విధంగా అయితే మేము ఇక్కడైతే హాల్లో అయితే గణేష్ని పెట్టాలనుకుంటున్నామండి. ఇంకా మా వారైతే కొంచెం బెల్లం కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇస్తున్నారనమాట. పాప కూడా రెడీ అయిపోయి కూర్చుందనమాట. ఇంకా పండగ అంటే తనకు చాలా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది పండగ కోసము. ఇంకా పండగ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే తుమ్మికూర అయితే ఇంకా మా మామయ్య కట్ చేసి ఇచ్చారనమాట. అంతా తెంపిచ్చారు. ఇంకా అదైతే పక్కన పెట్టాను. అలాగే ఒక్కొక్కటిగా ప్రసాదాలు అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఉండ్రాళ్ళ కోసం అయితే రెడీ చేసి పెట్టాను. అలాగే పాయసం కూడా పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే వైట్ రైస్ వండి పక్కన పెట్టేశాను పులిహోర కోసం అనేసి. పులిహోర కోసం వైట్ రైస్ పక్కన పెట్టేసి తర్వాత అయితే ఇంకొకటిగా చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ అంటే నేను ఏం చేయలేదన్నమాట. ఇంకా మేము ఫాస్టింగ్తో ఉన్నాం కదా, పాపకు మాత్రం ఇంకా మ్యాగీ చేసిస్తే తినేస్తుందన్నమాట. ఇంకా అలాగే మా వారును మా బావ వెళ్ళైతే గణేషుడిని అయితే తీసుకొచ్చేసారండి. ఈ వినాయకుడు వచ్చేసి మేము ముందు రోజు నైటే వెళ్ళి చూసుకొని వచ్చామన్నమాట. చాలా చోట్ల చూసామండి. 3-4 చోట్ల చూసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఇదైతే తీసేసుకున్నాం అనమాట. గణేష్ని తీసేసుకున్నాము. అలాగే చూసారు కదా, ఉండ్రాలు కూడా రెడీ అయిపోయాయి. పాయసం కూడా రెడీ అయిపోయింది. అలాగే తుమ్మికూర చట్నీ కూడా రెడీ అయిపోయింది. అలాగే పులిహోర కూడా రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అండి. మళ్ళీ మేమైతే ఫ్రెష్ అయిపోయామన్నమాట. ప్రసాదాలన్నీ రెడీ చేసేసి ఇంకా మొత్తం అంతా రెడీ చేసి పెట్టేసి ఇంకా ఇల్లంతా నీట్ చేసేసుకొని ఇంకా మేమైతే గణేషుడిని అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా మా వారు మా పాప కలిసి అయితే ఇంకా గణేషుడిని ఇంకా క్లాత్ అయితే తీసేసారండి. చూసారు కదా, ఇదండి మా గణేషుడు. సిల్వర్ కోటింగ్లో ఉందండి, సిల్వర్ కలర్ అనమాట. ఎప్పుడు కలరే తీసుకుంటాము, అందుకనేసి ఈసారి అయితే ప్లెయిన్ సిల్వర్ కలర్ తీసుకున్నామండి. అది లైట్స్ పెట్టడం వల్ల మనకు కనిపించట్లేదు అనమాట. టోటల్ సిల్వర్ కలర్ అనమాట. ఈ విధంగా అయితే ఇంకా పాపను కూడా రెడీ చేసేసుకున్నాను. పూజ అయ్యేసరికి అయితే సాయంత్రం 6 అయిందండి. ఈ విధంగా అయితే ఇంకా మా వారు పూజ అయితే చేసేస్తున్నారనమాట. గణేషుని పూజ అయితే ప్రతిసారి పండగ రోజు మా వారే చేసేసుకుంటారండి. ఫస్ట్ డే అయితే తను చేసేస్తారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మళ్ళీ తను ఇంట్లో ఉండరు కాబట్టి, లీవ్ ఉండదు కాబట్టి ఇంకా నెక్స్ట్ మళ్ళీ నైట్ లేట్ అయిపోతుంది తను వచ్చేసరికి. అందుకని ఇంకా మిగతా డేస్ అన్నీ కూడా నేను దీపం పెట్టేసుకొని ప్రసాదాలు అవి నైవేద్యం పెట్టేసుకుంటానన్నమాట. మొత్తానికి వచ్చేసి మా గణేశుడు అయితే ఆ విధంగా సెట్ చేసేసుకున్నామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా రెడీ చేసేసుకున్నామన్నమాట.
లాస్ట్ ఇయర్ కంటే కొంచెం ఇంకా తక్కువే డెకరేషన్ అవి అయితే తక్కువే చేసామండి. వాన ఒకటి పడుతుంది అసలు 2 డేస్ నుంచి, అసలు ఎటు బయట తిరగలేకపోయామన్నమాట. ఫస్ట్ నెక్స్ట్ ముందు రోజు నైట్ అయితే మొత్తం వానలోనే తిరిగేసి ఇంకా కావాల్సిన సామాన్లు అయితే తెచ్చేసుకున్నామండి. పండగకు కావాల్సిన సామాన్లు, ఇంకా గణేషుడిని చూడడం అన్నీ అయితే చూసేసుకొని వచ్చి ఇంకా నెక్స్ట్ డే అయితే పూజ టైంకి మాత్రం మధ్యాహ్నం మాత్రం తీసుకొచ్చుకున్నాం అనమాట గణేషుడిని. ఇంకా మా వారైతే పూజ చేసేస్తున్నారు. ఇంకా నేను పక్కన నించుందామంటే ఇంకా వీడియో తీయడానికి ఎవరూ లేరనమాట. ఇంకా అందుకనేసి మా వారిని నువ్వు పూజ చేయి, నేను వీడియో తీస్తానని చెప్పేసి ఇంకా తను పూజ చేస్తూ ఉంటే నేనైతే ఈ విధంగా వీడియో అయితే తీసేస్తున్నానమాట. ఇక్కడ మల్లన్న దగ్గర వచ్చేసి ఈ విధంగా మందార పూలతో అలంకరించేసుకున్నామండి. ప్రసాదం వచ్చేసి చూసారు కదా, పులిహోర, ఉండ్రాలు, ఇంకా తుమ్మికూర పచ్చడి, ఇంకా తాలికల పాయసం అయితే చేశానన్నమాట. అలాగే ఫ్రూట్స్, ఇంకా దేవుడికైతే లడ్డు కంపల్సరీ ఉంటుంది కదండి, లడ్డు. ఈ విధంగా అయితే ఈ 5 రకాలైతే నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు అయితే డైలీ 2 చేసుకుంటాను. ఫస్ట్ డే మాత్రమే ఒక 5 ఉండేలా చూసుకుంటానన్నమాట. ఈ విధంగా ఇంకా మా వారైతే దేవుడికి అయితే పూజ చేసేస్తున్నారండి. ఆ విఘ్నేశ్వరుని ప్రతిసారి కోరుకునేది ఒకటేనండి, అందరినీ చల్లగా కాపాడమని, ఎవరికి ఏ ఆపదలు కలగకుండా అందరూ క్షేమంగా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నానన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా మా వారు దీపం అయితే వెలిగించేశారండి. పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా తొందరగానే అయిపోయిందండి. ఎవ్రీ ఇయర్ కూడా కొంచెం లేట్గా అవుతుంది, కానీ ఈ ఇయర్ మాత్రం 7 లోపే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట మాకైతే. ఇంకా మా వారైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారండి. కింద చూసారు కదా ఫ్లవర్స్ డెకరేషన్ టేబుల్కి, అది కూడా పెట్టాం కానీ అది అసలు అస్సలు నిలబడట్లేదండి. ఇంకా మళ్ళీ కొద్దిసేపు పూజ అయ్యే వరకైతే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ అవి కూడా ఊడిపోయాయి అనమాట. అసలు డెకరేషన్ చేద్దామంటే ఫస్ట్ మనకు మేకులు పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా ఉండాలండి. దానివల్ల అసలు డెకరేషన్ అనేది సరిగా చేసుకోలేకపోతున్నాం అనమాట. ఇంకా గణేశుని దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ మల్లన్న దగ్గర కూడా మా వారైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారండి. అలాగే ఎల్లమ్మ దగ్గర కూడా ఇంకా ఇట్లా అన్ని 3 చోట్ల కూడా కొబ్బరికాయలు అయితే కొట్టేసుకున్నామన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే విఘ్నేశ్వరుని దగ్గర కొట్టేసుకున్న తర్వాత అలాగే మల్లన్న దగ్గర ఇంకా ఎల్లమ్మ దగ్గర కూడా కొబ్బరికాయ అయితే మా వారు ఇంకా దండం పెట్టుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నారనమాట. మా పిల్లలు ఎవరైనా ఉంటే వీడియో తీస్తూ ఉంటే నేను మా వారు ఇద్దరం కలిసి పూజ చేసుకునే వాళ్ళమండి. పిల్లలు ఎవరు లేకపోయేసరికి ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే తనే చేస్తున్నారనమాట. మా పాప అయితే ఇంకా గణేశుడి ముందు డ్యాన్స్ అయితే చేసేసిందనమాట. తనకు చాలా ఇష్టం అండి పండగలు అనేవి, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో పండగలు జరిగితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరికీ బొట్టు పెడతాను, గంధం పెడతాను, అది ఇదని తనే పెడతానని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేసుకున్నామండి.
హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నారనమాట మా వారు. ఇంకా మా పాప అయితే సరిగా నిలబడు అంటే అస్సలు నిలబడట్లేదండి. ఇంకా డే అంతా అలాగే సతాయిస్తూనే ఉందనమాట. డే అంతా అలా నేను ప్రసాదాలు చేస్తున్నప్పుడు కూడా ఏదో ఇట్లా సతాయిస్తూనే ఇంకా టైం అంతా కూడా అట్లా అయిపోయిందండి. మొత్తానికైతే అంతా మంచిగా జరిగిందండి. మంచిగా చేసేసుకున్నామనమాట. ఇంకా పిల్లలు వచ్చారనమాట. మా అక్కయ్య వాళ్ళ పిల్లలు వస్తే ఇంకా నేను మా వారు కలిసి అయితే దండం పెట్టుకుంటున్నాము. ఇంకా వాళ్ళైతే ఇంకా వీడియో అప్పుడు తీస్తున్నారనమాట. ఇంకా డే అంతా మంచిగా వీడియో కవర్ చేయాలి అనుకున్నాం, కానీ అసలు ఒక్కదాన్నే ప్రసాదాలు చేసుకుంటున్నాను. ఇంకా మా వారేమో బయట పండ్ల కోసం తిరుగుతున్నారు కదా. వీడియో తీసుకోవాలి అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అందుకని వీడియో సరిగా తీసుకోలేకపోయాను. ఇంకా మొత్తానికైతే ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పండుగ రోజు లాగ్ అయితే చూసారు కదా. ఇంకా పిల్లలు వచ్చాక ఇంకా వాళ్ళకైతే ఫోన్ ఇచ్చారనమాట. ఇచ్చేసి ఇంకా నేను మా వారైతే కలిసి దండం అయితే పెట్టేసుకున్నామన్నమాట ఆ దేవుడికి. పాపని రావే దండం పెట్టుకొని గుంజీలు తీయమంటే అస్సలు రావట్లేదండి. ఇంకా వీళ్ళైతే మా అక్క వాళ్ళ పిల్లలు తెలుసు కదండి అందరికీ కూడా. ఇంకా పిల్లలు కూడా వచ్చాక ఇంకా పిల్లలు కూడా దండం అయితే పెట్టేసుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి అప్పుడు పువ్వులు వేసి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడు ఇంకా మా పాప నేను కూడా అప్పుడు వేస్తాను అని చెప్పేసి ముందుకైతే వచ్చిందనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇంకా పూలు వేసేసి ఇంకా దండం పెట్టుకొని లెంపలేసేసుకుంటుందనమాట. టోటల్గా మా గణపతి అయితే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నామండి. చూసారు కదా, మొత్తం కింద నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మొత్తానికి ఫస్ట్ అయితే చిన్న మట్టి గణపతి ఉందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఫస్ట్ అయితే మట్టి వినాయకుడు ఉన్నాడనమాట. మట్టి వినాయకుడితో పాటు పెద్ద వినాయకుడిని కూడా పెట్టుకున్నామన్నమాట. ఈ విధంగా అయితే పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా అప్పుడు ఇంకా ఊరికూరికే వెళ్ళి పూలు వేస్తాను పూలు వేస్తాను అనేసి మా పాప అయితే ఇంకా తర్వాత వెళ్ళి ఊరికూరికే వెళ్ళి ఇంకా దేవుడి మీద పూలు చల్లుతూనే ఉందన్నమాట. మేమేమో ఏమైనా కదిలిస్తుందేమో అనేసి మాకేమో భయం అవుతుంది, చూసి అమ్మా అని చెప్పేసి ఇంకా మెల్లిగా చేస్తుందన్నమాట. అలాగే ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా మా అక్కయ్య కూడా వచ్చిందనమాట. అక్క బావ వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళని కూడా ఫోటో తీస్తాను నిలబడమని చెప్పేసి ఇంకా వాళ్ళని కూడా ఫోటో అయితే తీసేసానమాట. ఇంకా చూసారు కదా, వాళ్ళతో పాటు మా పాప కూడా నిలబడి ఫోటోకి అయితే ఫోజ్ ఇచ్చేసిందండి. ఇంకా వాళ్ళు తీసేసిన తర్వాత ఇంకా మేము కూడా అలాగే మా ఫోటో కూడా తీయమని ఇంకా మేము కూడా వీడియో ఫోటో అయితే కవర్ చేసేసుకున్నామన్నమాట. పాపకైతే ఇంకా దండం పెట్టుకోమని చెప్తూ ఉంటే దండం అయితే పెట్టుకుంటుందన్నమాట ఈ విధంగా. ఇంకా గణేషుని పూజ అయిపోయింది కదా, ఇంకా నిమజ్జనం అని స్టార్ట్ చేసిందనమాట. నిమజ్జనం ఇప్పుడే కాదు తల్లి, ఇంకో 5 డేస్ మన ఇంట్లోనే ఉంటాడు గణపతి అని చెప్పేసి అయితే చెప్పామన్నమాట.
ఇంకా మా పాప అయితే ఈ విధంగా పూజ అయిపోయాక ఇంకా అమ్మ పండగ అయిపోయింది కదా, ఇంకా గణేశుని పండగ ఇంకా మనం నిమజ్జనం చేసేద్దామా అని చెప్పేసి అడుగుతుందనమాట. అప్పుడే కాదు తల్లి, ఇంకా 5 డేస్ మన ఇంట్లోనే ఉంటాడు అని చెప్పేసి అయితే చెప్పామన్నమాట. ఆ తర్వాతే అందుకే అందరం కలిసి అయితే ప్రసాదాలు అయితే తీసేసుకుంటున్నామండి. ఇంకా మా పాప అయితే ప్రసాదం బాగుందని చెప్తుందనమాట. అలాగే ఇంకా శపనక్క కూడా గణేషుని చూడ్డానికి అయితే వచ్చిందనమాట. ఇంకా అదే కూర్చొని అయితే మాట్లాడుతున్నాము. మొత్తం టోటల్ డెకరేషన్ వచ్చేసి మీకు బయట నుండి చూపిస్తున్నానండి. బయట నుంచి అయితే ఈ విధంగా మేము రెడీ చేసుకున్నాం అనమాట. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి అయితే ఆర్టిఫిషియల్ ప్లస్ బంతిపూలు కూడా కట్టామండి ఫ్రంట్లో. ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే గణపతి ఉంటుందన్నమాట. తర్వాత అయితే ఇది ఒక మినీ హాల్ ఉంటుందండి ఇక్కడ. తర్వాత హాల్లో అయితే పెట్టుకున్నామండి మేము గణేషుణ్ణి. ఈ విధంగా అయితే సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా అయితే మొత్తానికి రెడీ అయిపోయిందండి. పూజ అన్నీ మంచిగా చాలా అంటే చాలా బాగా జరిగాయి అన్నమాట. ఇంకా నిమజ్జనం వచ్చేసి మండే రోజు అయితే చేస్తామండి. ఇదండి నా లాగ్.